మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు.
పర్లేదు, వచ్చేయండి, పర్లేదు, నేను తీసేసాను.
అయినాక మళ్ళీ ఫార్మల్గా చేస్తాం. అదేవిధంగా మాజీ ప్రభుత్వ విప్గా వ్యవహరించిన ఉదయభాను గారు జగ్గయ్యపేట శాసనసభ్యుడిగా 2 సార్లు ఆయన శాసనసభ్యులుగా పనిచేశారు. ఆయన కూడా మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఫోటో తీసుకున్నాక మీరు అందాజ చేస్తారు. 2014-19 తర్వాత 2019-24 వరకు పొన్నూరు శాసనసభ్యుడిగా వ్యవహరించిన కిలా రోసయ్య గారిని చూసుకో, ఇది తీసుకో, పక్కన పెట్టు. విజయనగరం జిల్లా నుంచి ఆవనపు విక్రమ్ గారు, వారి సతీమణి ఆవనపు భావన గారు, వారిద్దరిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం ఈ సందర్భంగా. సారీ, కొంచెం పక్కన చేతికి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేసి.
అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్. నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్
మీరు చూడగానే
మీరు రాత్రి కూడా రాజశేఖర్ అంటే నేను రవిశంకర్, ఇది రాజశేఖర్ అన్న.
ఇంకా తెప్పించు.
ఏదో
రెడీగా బఫర్లో పెట్టవలసింది.
లేవు సార్, ఇక్కడ లేవు సార్.
తెప్పించు.
అన్వాంటెడ్ వాళ్ళందరికీ లభిస్తే
వచ్చాక అడుగుతున్నారు, అడుగుతున్నారు.
ఓకే.
తీసి రెడీగా ఉంది.
ఇది ఇక్కడ పెట్టినప్పుడు ఏమవుతుందంటే లైట్ ఇట్లా ఉండాలి,
లైటా?
లైట్
ఎట్లా అంటే ఇట్లా ఉంచుకోవచ్చు అది.
ఉండదు. కాబట్టి పెట్టండి 7-6 ఈజీ.
ఓకే ఓకే.
ఇటు అడ్జస్ట్ చేయాలి, లైట్ అడ్జస్ట్ చేయాలి, అన్నీ. ఇక్కడ పెట్టాము స్ట్రిప్.